అందరికీ నమస్కారం. polling డ్యూటీ మనము ఒక రోజు ముందే వెళ్తాం కాబట్టి అక్కడికి మనం బస్సులో సెక్యూరిటీ సిబ్బందితో మనం అక్కడ చేరుకుంటాం. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న సిబ్బంది అంటే పంచాయత్ సెక్రటరీ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ ఎవరైనా మన polling station నెంబరు ఆ ప్లేస్ని మనకు చూపెట్టగానే మనం అక్కడికి వెళ్ళి మన సామాన్ అంతా కూడా జాగ్రత్తగా పక్కన పెట్టుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత మనం చాలా డీటెయిల్స్ అంటే మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దానికి సంబంధించిన కవర్స్ అన్నీ కూడా వాటిపైన polling station నెంబరు, తర్వాత అడ్రస్, దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా అక్కడ ఫిలప్ చేసుకొని తర్వాత polling స్లిప్స్ మీద కూడా ముద్దర్లు వేసుకోవడము, తర్వాత ఇంకా చాలా చాలా బయట మనం అనేక పోస్టర్లు అవన్నీ కూడా అంటియడము, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దాదాపు ట్రైనింగ్ పొందినాము, తర్వాత ఎన్నోసార్లు డ్యూటీ చేసినాం కాబట్టి మనందరికీ తెలిసిందే. మరి polling station అంటే polling రోజు కంటే ముందే మనం అవన్నీ కూడా క్లియర్గా అంటే మేల్ ఫీమేల్ రావడానికి పోవడానికి, తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్స్, తర్వాత polling ఏజెంట్స్ ఎక్కడ కూర్చోవాలి, ఫస్ట్ polling ఆఫీసర్ ఎక్కడ కూర్చోవాలి, second polling officer, third polling officer, presiding officer, తర్వాత కంపార్ట్మెంట్ అనేది ఇంపార్టెంట్. కంపార్ట్మెంట్ కూడా మనము ఎక్కడ ఉంచాలి, ఎక్కడ అంటే లైటింగ్ కూడా ఖచ్చితంగా దాని మీద ఉండేటట్టు చూసుకోవాలి. కాకుంటే మరీ విండోస్ దగ్గర కానీ వేరే వాళ్ళకు కనబడేటట్టు మాత్రము అది ఉండొద్దు. ఎందుకంటే అది దానికి polling అనేది మనం సీక్రెట్గా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. తర్వాత ఖచ్చితంగా ఆ కంపార్ట్మెంట్ మీద అంటే బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ మీద మన పక్కాగా అంటే లైట్ మరీ ఎక్కువగా పడేటట్టు దాని పైననే దాని మీద పడేటట్టు మాత్రము ఉండొద్దు. కానీ ఖచ్చితంగా లైటింగ్ అనేది మనకు ఇంపార్టెంట్. తర్వాత ఈ polling station సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మనం తర్వాత polling ఏజెంట్స్ను ఆ రోజు మనం పిలిపించుకోవాలి. అక్కడ వాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వాలి. మరి మాక్ పోలు రేపు ఉదయం మామూలుగా ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఆ లోపల రావాలని చెప్పేసి వాళ్ళకి సంబంధించి ఏమైనా ఫామ్స్ ఉన్న తర్వాత వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వాళ్ళందరి సిగ్నేచర్స్ కూడా మనకు అవసరం ఉంటే సిగ్నేచర్స్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనం చేసుకొని మార్నింగ్ ఫైవ్ థర్టీకి మనకు మీరు మాక్ పోల్కు రావాలని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. మనం మాత్రం polling కంపార్ట్మెంటు అవన్నీ కూడా పక్కాగా చేసుకొని మనం తర్వాత అక్కడే అక్కడే నైట్ కూడా భోజనం ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి అక్కడే భోజనం చేయడం, అక్కడే పడుకోవడం, అక్కడ polling మెటీరియల్ గిట్లా మన దగ్గర ఉంటుంది కాబట్టి Evm వీవీప్యాట్ అవన్నీ కూడా ఆ మెటీరియల్ కూడా మనం జాగ్రత్తగా ఉంచాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ సిబ్బందికి మనం చెప్పినప్పటికీ మనం కూడా జాగ్రత్తగా మరి అక్కడ సామాను పెట్టుకొని అక్కడే నిద్రించి మరి మార్నింగ్ మనము లేచి తర్వాత ఎంత తొందరగా లేస్తే అంత మంచిది. లేచి మనము తయారై తర్వాత ఆ పోలింగ్కు మనం సిద్ధం కావాల్సి ఉంటుంది. ఇప్పుడు పార్లమెంటు ఒకటే ఉన్నప్పుడు ఒకటే కంపార్ట్మెంటు, పార్లమెంటు మరి అసెంబ్లీ ఉన్నప్పుడు రెండు కంపార్ట్మెంట్స్ కూడా మనం అరేంజ్ చేయాల్సి ఉంటుంది. మామూలుగా తెలంగాణలో అయితే ఒక పార్లమెంటే కాబట్టి దానికైతే పెద్ద ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ polling స్టేషన్లో మరి ఎలాంటి వేరే రాజకీయ నాయకుల ఫోటోలు కానీ లేకపోతే ఇంకేమైనా గుర్తులు కానీ, మరి రాజకీయ పార్టీలు కానీ మిగతా గుర్తులు కూడా ఆ polling స్టేషన్లో ఆ రూమ్లో ఉండకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. తర్వాత హండ్రెడ్ మీటర్స్ పరిధిలో మనకు ఎక్కడ కూడా ఎవరు ఎలాంటి polling ఇబ్బంది కలిగేటట్టుగా ఎలాంటి ఉండకుండా కూడా చూసుకోవాలి. ఆ హండ్రెడ్ మీటర్ దూరంలో మరి ఖచ్చితంగా మనకు సిబ్బంది అంటే సెక్యూరిటీ సిబ్బంది మనం ఎవరిని రానియకుండా ఉండేటట్టుగా మనం వాటిని ఏర్పాట్లు కూడా మరి చేసుకోవాల్సి ఉంటుంది. బయట మనం ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా అన్ని రకాల పోస్టర్స్ అయితే మనం ముందు రోజే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఏ ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు, వాళ్ళ గుర్తులు, వాళ్ళ పేర్లు అవైతే ఖచ్చితంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత హెల్త్ వర్కర్, మనం తెల్లారి ఎవరెవరు హెల్త్ వర్కర్ కానీ, తర్వాత సెక్యూరిటీ కానీ, వర్కర్స్, మిగతా ఇవన్నీ మరి వర్క్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉంటారో అవన్నీ కూడా మనం అంటే టాయిలెట్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరిని లోపలికి రానియాలి, ఎవరెవరిని లోపలికి రానియొద్దు, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఖచ్చితంగా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ ఇన్స్ట్రక్షన్ సంబంధించిన కూడా మనం బయట పోస్టర్ కూడా మనం పేస్ట్ చేసి మనం సిద్ధంగా ఉండాలి.